హైడ్రోపోనిక్స్లో అతి ముఖ్యమైనటువంటిది ఎన్ఎఫ్టి సిస్టము. మేము ఏ టైప్ ఆఫ్ ఎన్ఎఫ్టి ఛానల్ వాడుతున్నాము. దీంట్లో లీఫీ వెజిటేబుల్స్ చాలా సులభంగా పండించవచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా. ఏంటంటే దీంట్లో కేవలం వాటర్ మాత్రమే వాడతాము, ఎలాంటి పెస్టిసైడ్స్ వాడము. నీటిని శుద్ధి చేయడానికి పిహెచ్ లెవెల్ను, టీడీఎస్ను కంట్రోల్ చేసేటువంటి ఆ సొల్యూషన్స్ కలుపుతాము. అది కూడా ఆర్గానిక్ పద్ధతిలో ఉంటాయి, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అవి. కాబట్టి ఎలాంటి హాని చేయవు. అంటే శుద్ధమైన నీటిని ఇవ్వడం ద్వారా మొక్కలు అతివేగంగా పెరుగుతాయనే కాన్సెప్ట్ తోటి ఈ ఎన్ఎఫ్టి ఛానల్ను ఉపయోగించి హైడ్రోపోనిక్స్ విధానంలో మేము ఆకుకూరలు పండిస్తున్నాము. దీనికి ఒక్కటి స్టాండ్ ఏర్పాటు చేసుకోవడానికి మాత్రమే ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. నేను ఇది 320 మొక్కల ఎన్ఎఫ్టి ఛానల్ను నేను ఇన్ఫినిటీ హైడ్రోపోనిక్స్ అని హైదరాబాద్ నుండి తెచ్చుకున్నాను. దీనికి సుమారు 50,000 ఖర్చు వచ్చింది. కానీ ఇప్పటికీ చాలాసార్లు మేము హార్వెస్ట్ చేసుకున్నాము. ఇందులో పాలకూర మొదటిసారి 15 నుంచి 20 రోజుల మధ్య వస్తుంది. తర్వాత ప్రతి 4 రోజులకోసారి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు పాలకూరను. ఇలా ఒక్కసారి నాటిన పాలకూరను 50 సార్ల వరకు ఈ విధానంలో సాగు చేస్తే మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు. సాధారణ పద్ధతిలో 15 నుంచి 20 సార్లు హార్వెస్ట్ చేయగానే అది ముదిరిపోతుంది. కానీ 50 సార్ల వరకు ఇందులో మనకు పంటనిస్తుంది. కాబట్టి ఇది చాలా సులభమైన విధానము. దీనికి ఎలాంటి ట్యాంక్ కేటాయించాల్సిన అవసరం లేదు. కేవలం డైలీ 1 నిమిషం లేదా 2 నిమిషాలు పిహెచ్ టీడీఎస్ లెవెల్ను వాటర్లో చెక్ చేసుకోవడానికి కేటాయిస్తే సరిపోతుంది. 320 మొక్కలు హ్యాపీగా పెరిగిపోతాయి. ఇది ఈ చిన్న సైజులో కూడా ఇండ్లలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత దీనికి ఇక్కడ షేడ్ నెట్ ఏర్పాటు చేసుకున్నాను.